భూతలిప్తుండు అస్థి భూషణుండు నష్టశౌచుడు ఉన్మథనాథుడు దుష్టహృదయుడు ఉగ్రుడు పరేత భూనికేతనుడు వితత ప్రసక్త కేశుడు వితత ప్రసక్త కేశుడు అశుచి అయిన ఇతని శివనాముడను ప్రవాదమెటుల కలిగే శివనాముడను ప్రవాదమెటుల కలిగే అశివుడగునితని అశివుడగునితని ఎరిగి ఎరిగి అశివుడగునితని ఎరిగి ఎరిగి వేదంబు అనర్హునకిచ్చినట్లు వేదంబు అనర్హునకిచ్చినట్లు ఎరిగి ఎరిగి బాగా తెలిసి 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 నేను చేసిన కర్మ చూడండి. ఎవడో అనర్హుడైనటువంటి వాడికి, దౌర్భాగ్యుడికి పరమ పవిత్రమైనటువంటి వేద జ్ఞానాన్ని తీసుకెళ్లి బోధిస్తే ఎట్లా ఉంటుందో, వేదాన్ని ఇస్తే ఎట్లా ఉంటుందో, అట్లాగే నా బిడ్డ సతీదేవిని తీసుకెళ్ళి ఇదిగో ఇటువంటి వాడికి ఇచ్చాను, ఈ పిచ్చోడికి ఇచ్చాను. ఇన్ని మాటలు శివుణ్ణి ఎవరు తిట్టుంటారో నాకు తెలియదు. పిల్లనిచ్చిన మామ ఉండాలనే కానీ అల్లుడికి ఇట్లాగే ఉంటుందేమో, కాదు, శివుడికైనా తప్పేటట్లు లేదేమో. కానీ విచిత్రం ఏంటో తెలుసా? సాగరాన్ని ఎవ్వరు శుష్కింపజేయలేరు, సముద్రాన్ని ఎండింపజేయడం ఎవరి వల్ల కాదు, ఆకాశాన్ని ముక్కల ముక్కలుగా ఖండించడం కూడా ఎవరికీ సాధ్యం కాదు. వాయువుని పిడికిట్లో ఇప్పటి వరకు బంధించినటువంటి వాళ్ళని మనం చూడలేదు. సూర్యుని ప్రకాశ ప్రకాశాన్ని దీపం ఆర్పినట్టుగా ఆర్పినటువంటి వాళ్ళని కూడా మనం ఇప్పటి వరకు చూడలేదు. సాక్షాత్తు భగవంతుణ్ణి, వందనీయుడైనటువంటి వాణ్ణి నిందనీయులుగా చేయాలని ప్రయత్నం చేస్తే అది సాధ్యమయ్యే పని కాదు. ఇది ఒక విచిత్రం, అద్భుతం. ఇక్కడ మనకు ఇప్పుడు ఈ పద్యంలో చూడండి ఎన్ని తిట్లు తిట్టాడో, కానీ ఈ తిట్లన్నీ కూడా స్తుతులు అయ్యాయి, నిందలన్నీ కూడా స్తుతులుగా మారాయి. అది అద్భుతం. కాబట్టి మహాత్ముల్ని ఏదైనా మనం కనుక నిందించాలనుకున్నా అవి నిందలు కాదు వాళ్ళకి, వాళ్ళ మీద ముళ్ళు విసిరినా కూడాను అవి పువ్వులుగా మారుతాయి. అది అద్భుతం. అదే మహాత్ముల యొక్క జీవిత వైభవం. ఇదిగో చూడండి, అనయంబు లుప్త క్రియాకలాపుడు వేదోక్తమైనటువంటి కర్మకాండ ఇంత అద్భుతంగా ఉంటే ఆ కర్మకాండలు ఏది ఆచరించినటువంటి వాడయ్యా ఇతను. నిజమే, వాస్తవం అది. దానికి దక్షుడు తిట్టాల్సిన అవసరం లేదు, అది తిట్టు కాదు, అది అది నింద కాదు, స్తుతి. ఎందుకని? కర్మలకు సంబంధించిన వాడు కాడు. ఇప్పుడు మార్నింగ్ క్లాస్ వినే వాళ్ళకి మీకే తెలుసు, నహి కర్మకాండేన పరాత్మ ప్రకాశతే. కాబట్టి జ్ఞానం ఉపనిషత్తులకు సంబంధించినటువంటి వాడు, ఉపనిషత్తుల్లో ఉండేటువంటి జ్ఞాన స్వరూపుడైనటువంటి పరమశివుడు కర్మకాండలోకి ఎందుకు వస్తాడు? వెలుగులో ఉండేవాడు చీకట్లోకి ఎందుకు వస్తాడు? కరెక్టే. కాబట్టి ఏదైతే నిందగా అంటున్నాడో అది స్థుతిగా మారుతా ఉంది. ప్రతిది అట్లాగే ఉంది. మనహీనుడు ఎందుకుంటుంది అభిమానం? దేహం ఉంటే అభిమానం ఉంటుంది. శివుడికి దేహం ఎక్కడుంది? అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు. కాబట్టి మానహీనుడే, కరెక్ట్, మానహీనుడే. మర్యాద లేనివాడు. మర్యాద అనేది ఆచారం, ఆచారానికి విచారానికి అన్నిటికీ అతీతమైనటువంటి వాడు. ఆత్మతత్వం అనేది సదాచార జీవనం కాదు, సర్వాత్మభావం. సదాచార జీవనం కాదు, సర్వాత్మభావం. కాబట్టి పరమేశ్వరుడికి అయ్యా ఆయనకి మర్యాద లేదు, అది ఆచారం. మర్యాద అనేది ఆచారాలకు అతీతమైనటువంటి వాడు భగవంతుడు. ఎందుకని? ఆచారం కూడా క్రియ, కర్మ, కర్మాతీతుడైనటువంటి వాడు పరమేశ్వరుడు. ఇంకేం చెప్తావు చెప్పు. మత్త ప్రచారుడు ఉన్మత్త ప్రియుడు పిచ్చివాడు, పిచ్చివాళ్లకు ప్రియమైన వాడు. అది ఆడ నిజమే, శుభ్రం. ఎవరు కాదన్నాడు? జ్ఞానిని చెప్పాలనుకున్నప్పుడు శాస్త్రం బాలోన్మత్త పిశాచవత్ అన్నది. బాలుడితో అంటే పిల్లవాళ్లతో పిచ్చివాళ్లతో పోల్చింది జ్ఞానిని. ఎందుకో తెలుసా? పిల్లవాళ్ళలో ఏ రాగద్వేషాలు ఉండవు కదా. పిచ్చివాడు ఎవడికి అర్థం కాడు. అదేడా ఉన్మత్త ప్రియుడు. కాబట్టి ఆయన పిచ్చివాడే, ఆయన్ని ఆరాధించే భక్తులు కూడా పిచ్చివాళ్లే. ఆ పిచ్చి పడితే కానీ అర్థం కాదు. పిచ్చి అనేది కూడా ఒక వింతైనటువంటి విషయం. పిచ్చి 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 అని పిచ్చిగా మాట్లాడుతుంటారు కానీ పిచ్చి అంటే ఏమిటని అడిగితే సమాధానమే లేదు ఎవరి దగ్గర. ఇప్పుడు నేను అడుగుతున్నా చెప్పండి ఎవరైనా సరే ఇంత పెద్ద సభలో పిచ్చి అంటే ఏంటి? సమాధానం లేదు. ఎందుకో తెలుసా? పిచ్చిని గురించి ఎవరు చెప్పాలి? పిచ్చి పట్టినోడు చెప్పాలి. పిచ్చి లేనివాడు చెప్పాలంటే అనుభవంలో లేనిది ఎట్లా చెప్తావు నువ్వు? నీకు పిచ్చి పట్టిందే? పిచ్చి పడితే పిచ్చిని గురించి నువ్వు చెబితే నేను వింటాను. నీకు పిచ్చి లేనప్పుడు పిచ్చి అంటే ఏమిటో నీకు తెలియదు కదా. పిచ్చి లేనివాడు ఎట్లా చెప్తావు పిచ్చిని గురించి? కాబట్టి పిచ్చి పట్టినోడు చెప్పాలి. పిచ్చి పట్టినోడు పిచ్చిలో ఉంటాడు కానీ పిచ్చిని గురించి చెప్తాడా చెప్పండి?
నేను అడుగుతున్నా, పిచ్చి అంటే ఏంటి? పిచ్చి పట్టని వాడేమో చెప్పలేడు, ఎందుకని వాడికి అనుభవం లేదు కనుక. పిచ్చి పట్టిన వాడేమో అసలు చెప్పలేడు, ఎందుకని ఆయన అనుభూతిలో ఉన్నాడు కనుక. ఇప్పుడు ఎవరు పిచ్చిని గురించి మాట్లాడేది? నేను చెప్పనా? పిచ్చి లేని పది మంది పిచ్చిని గురించి పిచ్చిగా మాట్లాడడమే పిచ్చి. ఇది డెఫినేషన్. అందుకని ఎక్కడైతే మనకి ఏది అర్థం కాకుండా ఉంటుందో దాని పేరు పిచ్చి. ఇప్పుడు భర్తకు కూడా ఆనందం ఎక్కువైపోయినప్పుడు భార్య పా పిచ్చిదానా క్యా బాత్ హై, మామూలు అప్పుడు అనమనండి, తర్వాత తెలుస్తుంది, గరిట ఉండే ఉంటుంది. కాబట్టి ఆవిడ ఆనందంగా ఉండేటప్పుడు భర్త భార్యనే పా పిచ్చిదానా అంటే ఆవిడ కూడా ఇదే సార్ ఇది అంటే ఆ ఆనందం ఏంటో పడితే గానీ అర్థమయ్యేందుకు అవకాశం లేదు. అది అనిర్వచనీయం, ప్రేమస్వరూపం అనిర్వచనీయం. కాబట్టి శివభక్తి కలిగింది అంటే, శివభక్తి కలిగితే మత్తో భవతి, మత్తో భవతి, పిచ్చివాళ్ళు అయిపోతూ ఉన్నారు. యత్ ప్రాప్య యద్ జ్ఞాత్వా మత్తో భవతి సిద్ధో భవతి అమృతో భవతి. సిద్ధ స్వరూపులు అవుతున్నారు, అమృత స్వరూపులు అవుతున్నారు, పిచ్చివాళ్ళలాగా ఉంటున్నారు జ్ఞానులు అని. అది విషయం. ఎందుకంటే అదొక రకమైన పిచ్చి పడితే కానీ అర్థం కానిటువంటిది. కాబట్టి శివుడు పిచ్చివాడు నిజమే, ప్రేమ పిచ్చి, భక్తి పిచ్చి, ఉన్మత్త ప్రియుడు, పిచ్చి వాళ్ళకు ప్రియమైన వాడు నిజమే. భక్తులందరూ పిచ్చివాళ్లే. ఎందుకని? భగవంతుని మీదనే కానీ వాళ్ళ ధ్యాస రెండవ దాని మీద కాదు గనక, అన్య రాగ విస్మరణం గనక వాళ్ళదొక పిచ్చి, భక్తి పిచ్చి, వాళ్ళకు ప్రియమైనటువంటి వాడు శివుడు. ఏం తిడుతున్నాడో నాకు అర్థమే కావడం లేదు. దిగంబరుడు ఈయన పట్టు వస్త్రాలంతా చుట్టుకొని వచ్చాడు కనుక దక్షుడు ఈ వస్త్రాలు ఆయన దగ్గర లేకపోవడం వల్ల దిగంబరుడు అంటున్నాడు. శివుడు దిగంబరుడే. ఇప్పుడు మనకైతే టైలర్ ఆది తీసుకొని మెజర్మెంట్ తీసుకొని కుట్టగలడు. శివుడికి చొక్కా కుట్టేవాడు ఎవడున్నాడని? శివుడు ఎక్కడున్నాడు? ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్. ఈ జగత్తంతా నిండే నిబిడీకృతమైనటువంటి వాడు శివుడు. ఇది పాయింట్, శివుడు. కనుక దిగంబరుడు అంటే ఆయనకు అంబరం వస్త్రం ఏంటో తెలుసా? ఏ వస్త్రాన్ని చుట్టబెట్టలేము, ప్రపంచమంతా నిండి నిబిడీకృతమైనాడు గనక, దిక్కులే అంబరముగా కలిగిన వాడు గనక దిగంబరుడు. నిజమే, స్తుతి ఇది. నిందెక్కడుందో అసలు అర్థమే కాదు. భూతప్రేత పరివృతుండు తామస ప్రమద భూతములకు నాథుండు. కాబట్టి భూత ప్రేత పిశాచాలు ఆయన చుట్టూ ఉంటాయట. నిజమే, నిజమే. భూత ప్రేత పిశాచాలే కాదు, పాములు కూడా.
నాగాభరణుడు, నాగభూషణుడు. ఎవరైనా సరే పామును చూస్తే పరిగెత్తుకుంటూ పోతారు, కానీ మెడలో వేసుకునేవాళ్ళు ఎవరైనా ఉంటారా? మరి వాటి గతి ఏం కావాలి? అందరినీ ప్రేమించినట్టుగా భూతాల్ని, ప్రేతాల్ని, పాముల్ని, సమస్తాన్ని ప్రేమించేటువంటి వాడు సాక్షాత్తు పరమశివుడు తప్ప ఇంకోటిగా సాధ్యమయ్యేటువంటి పని కాదు. కనుక వీళ్ళందరూ కూడా ఆయన కూడా ఉంటారంటే నిజమే, తరించడం కోసంగా ఉంటారు.